పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట, చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట, భక్తులందరికీ పుణ్యప్రదమట, భక్తులందరికీ పుణ్యప్రదమట, దేవతలందరూ చూడవత్తురట, కళ్యాణము చూతమురారండి. మన భ్రమరాంబ శ్రీ మల్లికార్జునుల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణము బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను పెట్టి నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారానికి పాదాలకు పెట్టి ముద్దులకు మన ఆది దంపతుల కళ్యాణం చూతమురారండి. మన భ్రమరాంబ శ్రీ మల్లికార్జునుల కళ్యాణము చూతమురారండి. భక్తితో శ్రీగిరి శిఖరము చేరి శిఖరము చేరి శివనామము మరువక తలచి మరువక తలచి పాతాళ గంగలో స్నానము చేసి ఆ పాతాళ గంగలో స్నానము చేసి సిరిలొలిగే మన ఆది దంపతులు కళ్యాణము చూతమురారండి. మన భ్రమరాంబ శ్రీ మల్లికార్జునులు కళ్యాణము చూతమురారండి. కొలిచే వారికి వేల్పై వేల్పై గుట్టెడు నీళ్లకు పొంగే స్వామి పొంగే స్వామి అందముగా శ్రీశైల శిఖరమున అందముగా శ్రీశైల శిఖరమున కొలువై ఉన్న ఆది దంపతులు కళ్యాణము చూతమురారండి. మన భ్రమరాంబ శ్రీ మల్లికార్జున కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి.
చూసుకోమ్మ వచ్చిందేమో బాగా.